హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు అయితే సరికొత్త బ్రాస్ కలెక్షన్ని మీ అందరి ముందుకు తీసుకొచ్చేసాను. ఇప్పుడు నేను చూపించిన బ్రాస్ కలెక్షన్ అంతా కూడా మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. RK pooja store వాట్సాప్ నెంబర్ని అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అలానే డైరెక్ట్గా వచ్చి కూడా చూసి తీసుకెళ్ళాలనుకుంటే కనుక నేను అడ్రస్ అంతా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మీరు అలా అయినా సరే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అలానే నేను చూపించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, ప్రైజెస్తో సహా. మీరు ఒకసారి చెక్అవుట్ చేసుకొని తీసుకోవాలనుకుంటే తీసుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మంచి బ్రాస్ కలెక్షన్ అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మన కలెక్షన్స్లోని ఫాస్ట్గా మూవ్ అయ్యే ఈ ప్రోడక్ట్, ఈ లైట్ వెయిట్ దీపాలు. ఇవి వచ్చేసి చాలా ఎక్కువ మంది అడుగున్నారండి. ఇప్పటికే ఆల్రెడీ చాలామంది ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకున్నారు. స్టాక్ వచ్చిన వెంటనే పాత వాళ్ళు ఎవరెవరైతే అడిగారో వాళ్ళందరికీ కూడా మెసేజ్ చేశాను. చాలామంది ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకున్నారు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. లైట్ వెయిట్ దీపాలు మంచిగా మనకి ఆయిల్ పడుతుంది, మనకి దీపాలు కూడా చక్కగా వెలుగుతాయి అన్నమాట. ఇవి మనము డజన్ తీసుకోవచ్చు, అలాగే సిక్స్ కూడా తీసుకోవచ్చు. ఇవైతే కొంచెం లిమిటెడ్ స్టాక్ అవుతుంది. ఎవరైనా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ప్లేస్ చేసేసుకోండి. అలానే ఈ రావాకు దీపాలు, ఇది ఏకహారతిగా ఒకటైనా తీసుకోవచ్చు, లేదా రావాకు దీపాలు శివయ్యకి వెలిగించడానికి ప్రతి సోమవారం రెండు దీపాలైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇవి మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించిన క్వాలిటీ అంతా కూడా super fine quality, premium quality, heavy వెయిట్లో వస్తాయి. ఏవి కూడా లైట్ వెయిట్ అయితే రావన్నమాట. చక్కగా మనకి కిందన ఇలాగ పెట్టడానికి మూడు ఇలాగ చిన్న చిన్న స్టాండ్స్ లాగా వచ్చాయన్నమాట. అలానే రావాకు షేప్ కూడా చూస్తే చాలా బాగుంది. సో అవి మనం పేరు తీసుకోవచ్చు, సింగిల్గా ఏకహారతిగానే తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఏకహారతే, ఇది లోటస్ ఏకహారతి అనమాట. ఇది కూడా మనం ఏకహారతిగా తీసుకోవచ్చు, లేదా పేరుగా కూడా తీసుకోవచ్చు దీపాలు వెలిగించుకోవడానికి. చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా వెయిట్ ఎక్కువ వచ్చింది. అండ్ అలాగే సూపర్ ఫైన్ క్వాలిటీ, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. క్లీనింగ్ కానీ ఎక్కడ కూడా మనకు అస్సలు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ హ్యాండిల్ పట్టుకోవడానికి కూడా లూజ్గానే ఉంటుంది అనమాట. కొంచెం లావుగా ఫింగర్స్ ఉన్నాయి వాళ్ళవి ఈ హ్యాండిల్లోకి వెళ్ళదు అని ఏం లేదు. చక్కగా ఎవరికైనా సరే ఫింగర్ పట్టుకొని మనం వెలిగించుకోవడానికి చాలా బాగా డిజైన్ చేశారనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఏకహారతిలోని ఇదొక మోడలు. ఇది బాగా చూస్తే మనకి బాణం మోడల్లో వచ్చిందండి. ఈ ఏకహారతి కూడా చాలామంది అడుగున్నారు. మనకి మంచిగా క్లీనింగ్ చేసుకోవడానికి ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ సూపర్ ఫైన్ క్వాలిటీ, ఇది కూడాని హెవీ వెయిట్లో వచ్చింది. ఇది కూడా మనకి ఏకహారతి.
చక్కగా డైలీ యూస్ చేసుకున్నా కూడా మనకి క్లీనింగ్ ఇబ్బంది అవుతుందని అలా ఏమీ లేదు. అలానే ఎక్కడ గుచ్చుకోవడం కానీ క్లీన్ చేసినప్పుడు కోసుకుపోవడం అలాంటివి ఏమీ జరగవన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా చాలా మంచిగా వచ్చింది అండ్ హెవీ క్వాలిటీలో వచ్చింది. అండ్ మీకు చూస్తేనే అర్థమవుతుంది ఆ క్వాలిటీ కానీ అండ్ ఆ షైన్ కానీ ఎంత బాగుందనేది. అండ్ అది అది కూడా ఏకహారతే. అండ్ తర్వాత వచ్చేసి చాలామంది చాలా ఎక్కువ రిక్వెస్ట్ చేసిన ఈ దీపం అనమాట. శంకు శంకుచక్రనామం చిన్న దీపము. మనం ఇంతకు ముందు అంతా కూడా అఖండ దీపాలు చూసుకున్నాము. గత రెండు సంవత్సరాల నుంచి చూసుకుంటే అఖండ దీపాలే వచ్చాయి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈ శంకుచక్ర దీపాల్లోని చిన్నది, చిన్న సైజ్ అనమాట. ఎంత క్యూట్గా ఉందో, నా అరచేతిలో పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను అది ఎంత చిన్నది ఉందో. మంచి క్వాలిటీతోనే అండ్ మంచి ఫినిషింగ్తో వచ్చింది శంకుచక్రనామం దీపం అంతే. చాలా క్యూట్గా ఉంది అండ్ చాలా బాగుంది. ఇది వెడల్పు వచ్చేసి around three and half inches వచ్చింది అండ్ హైట్ కూడా around three and half inches అయితే వచ్చింది. వెయిట్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ వచ్చిందండి. ఇంచుమించు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా వస్తుందన్నమాట. సో హెవీ క్వాలిటీలోని అండ్ చాలా మంచి ఫినిషింగ్తో అయితే మనకి ఆ దీపాలు అయితే వచ్చాయన్నమాట. అది మనం పేరు తీసుకోవచ్చు, అలానే అలాగే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ కూడా మంచి ప్రైస్కి మనకి ఉందన్నమాట. సో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను కాబట్టి మీరు ఒకసారి చూడండి. అండ్ తర్వాత వచ్చేసి ఇది కూడా ఫాస్ట్గా మూవింగ్ అయిన దీపాల్లో ఇదొకటి లోటస్ దీపాలు. చాలామంది అడుగున్నారు, అయిపోయి స్టాక్, ఇది కూడా రీస్టాక్ చేశాను మళ్ళీ కూడాని. సో ఇది కూడా మనకి ఇంతకు ముందు వాటి కంటే కూడా కొంచెం హెవీ వెయిట్ వచ్చాయి అండ్ అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పట్టేలాగా మనకి దీపం అయితే వచ్చిందనమాట. ఇది కూడా కొంచెం లిమిటెడ్ స్టాకే ఉందండి. ఆల్రెడీ కొంతమంది బుక్ చేసేసుకున్నారు నేను వీడియో పెట్టక ముందే, సో అందుకే కొంచెమే ఉన్నాయి. అండ్ తర్వాత ఈ శంకుచక్ర దీపాల్లోని కొత్త మోడలు ఇలా మకర తోరణం ఉన్న మోడల్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా హెవీ క్వాలిటీ, మనకి మంచి వెయిట్ వచ్చింది అండ్ అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాత శంకుచక్ర దీపాలకి వెనకాతల ప్లెయిన్గా ఉండేది, కానీ ఈ శంకుచక్ర దీపాలకి ఏంటంటే ముందుని శంకు ఉంటే వెనకాతల చక్రం ఉంటుంది అండ్ అలాగే ముందుని చక్రం ఉంటే వెనకాతల శంకు ఉంటుంది. ఇలా మకర తోరణం వచ్చి ఆయిల్ కూడా బాగా పడుతుంది అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఈ దీపాలు కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి ఈ దీపాలు కూడా. ఇవి కూడా కొంచెమే లిమిటెడ్ స్టాకే ఉందండి. ఆల్రెడీ అవి కూడా బుకింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. అండ్ తర్వాత వచ్చేసి పీకాక్ దీపాలు, ఇది కూడా చాలామంది అడుగున్నారు. నా దీపాల్లోని ఇవి కూడా ఉన్నాయి కదా నా కలెక్షన్స్లో, నేను ఎప్పుడు పూజలో పెట్టినా సరే ఈ దీపాలను అయితే అడుగుతూ ఉన్నారు, ఈ పీకాక్ దీపాస్ దియాస్ వస్తే చెప్పండి అని చెప్పి. సో హెవీ క్వాలిటీలోని సూపర్ ఫైన్ క్వాలిటీలోని ఈ దీపాలు అయితే అందుబాటులోకి వచ్చేసాయి. కింద కూడా చక్కగా మనకి నిలబడినట్లుగా ఉన్నాయి. ఆ కింద గ్రాస్ వల్ల ఇక్కడ సరిగ్గా నిలబడలేదు. ఇక్కడ నేను పీట ఏదైనా వేసి చూపిస్తాను చూడండి. సో మంచి క్వాలిటీతోని చక్కగా కిందన కూడా మనకి స్టాండ్ లాగా అంటే బాగా నిలబడుతుంది, అటు ఇటు ఊగడం కానీ లేదా పడిపోవడం కానీ అస్సలు జరగదనమాట.
అండ్ చైన్ కూడా కొంచెం పొడుగ్గా రావడం వల్ల చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నా దగ్గర ఉన్నది కొంచెం షార్ట్ చైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి కొంచెం లాంగ్ చైన్ అవ్వడం వల్ల మనము పూజ గదిలో కానీ లేదైనా ఏదైనా స్పెషల్ పూజల్లో కానీ అటు ఇటు పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి కూడా కొంచెమే ఉన్నాయి, ఆల్రెడీ ఇవి కూడా బుక్ చేసేసుకుంటున్నారు. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇవి కొత్తగా వచ్చిన మ్యాంగో దియాసు. ఇంతవరకు ఇవి కూడా మన కలెక్షన్స్లో ఎప్పుడూ రాలేదు. మ్యాంగో దియాసు చాలా ఎక్కువ ఉందండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోతు అవుతుంది, ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. నా దీపం కూడా నిత్య దీపంలో ఉపయోగించుకోవడానికి కానీ ఏదైనా స్పెషల్ అకేషన్లో ఉపయోగించుకోవడానికి కానీ చాలా బాగుంది. హెవీ క్వాలిటీ అయితే వచ్చింది. అన్నీ కూడా ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా హెవీ క్వాలిటీ అనమాట. లైట్ వెయిట్ అయితే ఫస్ట్ దీపాలు చూపించినది ఒక్కటే లైట్ వెయిట్, ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ అనమాట. సో ఇవి మ్యాంగో దియాసు చాలా బాగున్నాయి. దీపం కూడా చాలాసేపు వెలుగుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి. అలానే నేను టెస్ట్ చేసి కూడా చూశాను, దీపం ఎక్కడ అంటే ఒత్తు కిందకి జారిపోవడం కానీ అలా జరగలేదు. నేను ప్రతిదీ కూడా టెస్ట్ చేసిన తర్వాతే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అదొక మోడలు. అండ్ తర్వాత వచ్చేసి కుబేర దీపాల్లోనే ప్లెయిన్ దీపాలు అయితే వచ్చాయండి. ఇంతవరకు కుబేర దీపాల్లో మనకి డిజైన్ దీపాలని చూసాము, కానీ వచ్చేసి ప్లెయిన్ దీపాలు. కుబేర దీపాల్లో ఏంటంటే మనకి కొంచెం క్లీనింగ్ ఇబ్బంది అవుతుంది అన్నారనమాట. అలానే క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చెయ్యి కట్టవడం అలాంటివి జరుగుతున్నాయి అంటున్నారు. సో అందుకే సరే చూద్దామని అనుకుంటే ప్లెయిన్ దీపాలు అయితే వచ్చాయి. అండ్ ఈ స్వస్తిక్ అనే బ్రాండ్ ఏదైతే ఉందో ఈ బ్రాస్లోని మంచి క్వాలిటీ అనమాట బ్రాస్ అనేది. అండ్ హెవీ వెయిట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. సో అందులోనే నేను ఇందులో ఈ దీపాలను కూడా తీసుకున్నాను, ఈ ప్లెయిన్ కుబేర దీపాలని. ఇందులో టూ సైజెస్ మనకి అవైలబుల్ ఉన్నాయి. చిన్న సైజ్ ఒకటి ఉంది అండ్ అలాగే పెద్ద సైజ్ ఒకటి ఉంది. ముందు చూపించింది వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. ఇది చూ ఇది వచ్చేసి చిన్న సైజు. ఇవి మనం నిత్య దీపాల్లో ఉపయోగించుకోవచ్చు, లేదా అకేషనల్గా కూడా ఎప్పుడైనా అంటే శుక్రవారం అమ్మవారికి పూజ చేసినప్పుడు కానీ కుబేరానికి పూజ చేసినప్పుడు కానీ అలాంటప్పుడైనా సరే ఉపయోగించుకోవచ్చు అనమాట. ప్లెయిన్ దీపాలు కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇవి లక్ష్మీ కుబేర దీపాలు. ముందు చూపించినవి ఓన్లీ కుబేర దీపాలు, ఇవి వచ్చేసి లక్ష్మీ కుబేర దీపాలు అనమాట. ఇవి కూడా తక్కువ కాస్ట్లోనే మనకి వస్తాయి. చాలామంది ఇవి ఐదేసి దీపాలు కూడా బుక్ చేసుకుంటున్నారు అండ్ అలాగే తొమ్మిదేసి దీపాలు కూడా బుక్ చేసుకుంటున్నారు లక్ష్మీదేవి పూజకి స్పెషల్గా అని చెప్పి. నేను కూడా ఒక ఐదు దీపాలు అయితే పక్కన పెట్టుకున్నాను శ్రీరాముని పూజలో ఉపయోగించుకుందామని చెప్పేసి. సో ఇవి చాలా బాగుంటాయి, హెవీ క్వాలిటీలో వచ్చాయి ఇవి కూడాని. కొంచెం క్లీనింగ్ కూడా అంత ఇబ్బంది ఏమి అనిపించట్లేదు, ఎందుకంటే ఇందులో ఒత్తు వేస్తే లాస్ట్ వరకు కూడా ఒత్తు అనేది చక్కగా వెలిగి ఘనమైపోతుంది అనమాట. సో ఒత్తు విషయంలో కూడా ఎలాంటి ప్రాబ్లం కూడా రాలేదనమాట. సో అది. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్ స్టాండ్ కుందులు. ఇవి మనం పసుపు కుంకుమ వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు అండ్ అలాగే దీపారాధనకు కూడా ఉపయోగించుకోవచ్చు. చాలామంది పసుపు కుంకుమ వేసుకోవడానికి అయితే తీసుకుంటున్నారు. దీపాల కంటే కూడా పసుపు కుంకుమ వేసుకోవడానికి చాలా బాగున్నాయి అక్క అని చెప్పి వాళ్ళు పెట్టిన పూజలో పెట్టిన పిక్స్ కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు అనమాట. సో అవి కూడా హెవీ వెయిట్లో వచ్చాయి, దీపాలుగా ఉపయోగించుకోవచ్చు అండ్ అలాగే పసుపు కుంకుమ వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అండ్ ఇవి రావి కూర్మ దీపాలు. ఇవి ఏకాదశి టైంలో ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉంటారండి. దీని మీద పిండి ప్రమిద పెట్టుకొని ఉపయోగించు దీపం వెలిగించుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా సరే దీపం వెలిగించుకోవచ్చు. ఇది కూడా వెయిట్ చూడండి, మీకు సైడ్ చూస్తే అది వెయిట్ అంటే ఎంత హెవీగా ఉందో అర్థమైపోతుంది. సో అది కూడా హెవీ వెయిట్లో వచ్చింది. అండ్ తర్వాత వచ్చేసి వారాహి దీపం. మనకి మళ్ళీ వారాహి నవరాత్రులు అనేవి వచ్చేస్తాయి కదా, చాలామంది వారాహి దీపాలను అయితే అడుగుతున్నారు. ఈ వారాహి దీపాలు కూడా వచ్చాయి, కాకపోతే లిమిటెడ్ స్టాకే ఉందండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. అవి లాభం నష్టం చూసుకొని వారాహి దీపం తొమ్మిది రోజులు కూడా ఉపయోగించుకోవడానికి ఆ దీపం అయితే తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ కుబేర దీపం, ఇది కూడా చాలామంది అడుగున్నారు. కుబేరునిది ఇది మనం దేవుడి గదిలో పెట్టుకొని కాయిన్స్ వేసుకొని ఆ నిండుగా కాయిన్స్ అయిపోయిన వరకు ఒక డబ్బాలో దాచుకోవచ్చు, మళ్ళీ కాయిన్స్ వేయడం స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి చాలామంది అడిగారు అనమాట. మనం దీపం పెట్టుకోవచ్చు, అలాగే కాయిన్స్ కూడా పెట్టుకొని చక్కగా మనం దేవుడి గదిలో అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత వచ్చేసి కామాక్షి దీపం, ఒరిజినల్ కామాక్షి దీపం అండి. ఇది మీడియం సైజు, పెద్ద సైజు కాదు. నా దగ్గర ఉన్నది చాలా పెద్ద సైజు, చిన్న సైజు కాదు, మీడియం సైజు అనమాట. పెద్ద సైజు నాకు అంత ఫినిషింగ్ అనిపించలేదు, అందుకే అదైతే స్టాక్ తీసుకురాలేదు. చిన్న సైజు వచ్చేసి బ్రాస్ బాగాలేదు. ఈ మీడియం సైజు యాంటిక్ ఫినిష్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఈ కామాక్షి దీపాలు అయితే తీసుకొచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి ఇవి ట్వెల్వ్ ఇయర్స్ సెట్ ఉంటుంది కదా, ఇవి ఇంతకుముందు వచ్చేసి ప్లెయిన్ దీపాలను తీసుకొచ్చాను. ఈసారి కొంచెం డిజైన్ ఉన్న తీసుకొచ్చాను అనమాట. ఇవి కూడా ఆల్రెడీ బుకింగ్ అయితే అయిపోతున్నాయి. కొన్ని సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే మణిద్వీప వర్ణన పూజకి ముప్పై రెండు దీపాలు అలాగ ఆర్డర్ పెట్టుకొని తీసేసుకుంటున్నారు. సో ఇవి వచ్చేసి ట్వెల్వ్ దీపాలు ఒక సెట్ కింద వస్తాయి అన్నమాట మనకి. తర్వాత ఇది అఖండ దీపం, అలానే విగ్రహాలను పెట్టుకొని మనము అభిషేకం చేసుకోవడానికి కానీ, లేదా అమ్మవారి దగ్గర చద్దన్నం పెట్టడానికి కానీ ఇలా చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది మంచి బ్రాస్తోని, హెవీ వెయిట్తోని అండ్ అలాగే మధ్యలోని ఎక్కువ కొంచెం లోతు కూడా ఉందన్నమాట. అంటే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది నవరాత్రులు ఎప్పుడైనా ఉపయోగించుకున్నా కూడా. నవరాత్రులు కూడా సరిపడా ఆయిల్ ఒకేసారి వేసేసినా సరే దీపం అలానే వెలుగుతూ ఉంటుందన్నమాట. సో అదొకటి అఖండ దీపం. అండ్ అలాగే ప్యారెట్ దియాస్ కూడా వచ్చాయి. ఈ ప్యారెట్ దియాస్ చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకెక్కువ చూపించలేదన్నమాట. అండ్ అలానే ఈ ఏకహారతి చాలా హెవీగా ఉంది. ఏకహారతి దగ్గర దగ్గర మనకి అర కేజీకి పైనే ఉందన్నమాట, ఏడు వందల గ్రాములు ఇలా ఉందన్నమాట. సో ఈ ఏకహారతి కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
అండ్ ఇదండి ఈరోజు బ్రాస్ కలెక్షన్ అంతా కూడా. నచ్చిందా? ఏది నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అండ్ అలాగే ఎవరికైనా బుక్ చేసుకోవాలనుకుంటే కూడా వెంటనే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి వెంటనే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మరి కొత్త కలెక్షన్ మరికొన్ని కొత్త కలెక్షన్తో మీ ముందుకు మళ్ళీ.